ఆయన. హ్మ్. జేవిఎల్ ఆ?
సుబ్రహ్మణ్య స్వామి గారు, సుబ్రహ్మణ్య స్వామి గారు, what does he know, he's another actor.
ఆ!
ఆయన యాక్టర్స్ ఎంటపడ్డారు, ఆయన కించపరచడం. All they know to do is makeup. అంటే మేకప్ తప్ప మాకేం తెలియదా ఆయన?
హ్మ్.
అంటే నేను అడ్వకేట్, నేను లా చదివినా, నేను పుడింగి, నువ్వు తక్కువ.
అదే అది నేను అన్నాను కదా! చులకన చేసి మాట్లాడటం ఏదో అని.
అట్లా ఉన్నప్పుడు మా ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఆయన ఏదో నాలాంటి వాడు ఉండాలి. Why did you use makeup, old man? You are good as an artist only in your field. You are good as a lawyer only in your field. No, come to cricket, can you play cricket? ఎవడి ఫీల్డ్లో వాడు గొప్ప ఉంటాడు, కానీ వాడిని తక్కువ చేసి మాట్లాడితే నీకు అది బేసిక్లీ ఇన్సెక్యూర్ షిట్ అది.
హ్మ్.
అంటే Subramanya Swamy, I love him for his certain parts of his ideologies, certain other things, but ఇలా కాండిసెన్షన్ అంటారండి, వాడెంతరా మా ముందు, దరిద్రపు గుణం, తెల్ల తెల్ల నా కొడుకుల గుణం ఇంకా మిగిలిపోయింది వీళ్ళలో.
హ్మ్.
Even if I hate somebody, the least I can do is to respect them sir. నిజంగా నాకు శత్రువు అని ఉండి వాడిని నేను చంపేస్తే వాడి శవం మీద ఉమ్మనండి నేను అని వెళ్తా.
హ్మ్. సో, బీయింగ్ ఏ
మీ శత్రువు అంటే మీకు చాలా ఇంపార్టెంట్ కదా,
హ్మ్. అంతే కదా!
మీకు ఏదైతే చాలా ఇంపార్టెంటో దాని మీద ఉమ్ముతారు మీరు. ఆహా, something wrong with you కదా. మీకు హేట్రెడ్ అయినా లవ్ అయినా it is very important emotion, అవునా కదా? It's like I love biryani, biryani రంగు ఉమ్ముతున్నా దాని మీద.
అవును. హ్మ్.
క్వాలిటీ వీళ్ళకి ఎందుకు లేదంటే that's the way they are అండి, చీప్ షిట్.
అంటే మీరు ప్రౌడ్‌గా ఫీల్ అవుతారు.
ఏమని నేను మన డ్రైనేజ్లో దిగేసి క్లాగింగ్ తీస్తారు కదండి, వాళ్ళ ప్రొఫెషన్ కన్నా నేనైతే షిట్ కూడా కదా ఆతండి నేను.
ఇండస్ట్రీలో అంటే ఒక ఓకే.
వాళ్ళ పేర్లు మనకు తెలియదు, వాళ్ళ సెల్ఫీలు మనం దిగం. అంతెందుకండి, చలనచిత్ర పరిశ్రమలో లేడీస్ అక్కలు ఉంటారు, ప్రొడక్షన్ అక్కలు. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. అక్కలు ఏందనుకున్నారు, పొద్దున వచ్చి పొద్దున లేచి స్నానం చేసుకుని తయారవుతుంది, go to the this thing, tiffin డబ్బాలు క్యారేజ్ అన్ని కట్టాలి, అవి దానికి కడగాలి పొద్దున్న. కడిగి అన్ని చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అందరు చేసిన తర్వాత మళ్ళీ కడుగుతారు, లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కడుగుతారు. చేతులు చూడాలండి,
అవును. పాచిపోయి తెల్లగా ఇదిగా ఉంటాయి అవి. అవును.
Washer man's hands అంటారు దాన్ని.
హ్మ్.
నూరిపోయి నూరిపోయి నూరు ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ అండి సంవత్సరాల తరబడి చేస్తున్నారు వాళ్ళు.
సూపర్. ఆ! అవును.
నేనన్నా అక్క గ్లౌజ్ వేసుకోవచ్చు కదా, అవన్నీ వర్కౌట్ కాదు, అలవాటు ఇదే బెస్ట్ అంటారు. అవన్నీ
వాళ్ళకి అవన్నీ ఏసుకొని తీసుకోవడం అది ఇంకా అది చికాకుగా ఉంటది.
ఒక్కసారి 50 ప్లేట్లు కడిగి చూద్దామా?
అవును. ఎవరో తిన్నవి పట్టుకోవాలంటేనే కష్టపడతాంగా మనం. ఒకటి పట్టుకోవాలంటే.
బాగా గొప్ప వాళ్ళండి, గొప్ప ప్రొఫెషన్స్ ఉన్నాయి. ఇండస్ట్రీ ఏ ప్రొఫెషన్ తక్కువ చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్
హ్మ్.
ఒక్క ప్రొఫెషన్ చెప్పండి తప్పని ఒప్పేసుకుంటా. ప్రతి ప్రొఫెషన్ ఇంపార్టెంట్ కదా సార్.
అవును. ఏ ప్రొఫెషన్‌కి ఆ ప్రొఫెషన్ గొప్పే.
4 రోజులు మనిషి మెంటాలిటీ ఏంటంటే, మన ఇంటికి వచ్చి మన చెత్తను తీసుకెళ్ళేటోడు ఉంటాడు కదా, వాడిని చెత్తోడా అంటాం. యాక్చువల్లీ వాడు మన ఇల్లు క్లీన్ చేసిపోతున్నాడు, శుభ్రం చేసేటోడా అని వాడిని పిలిచి చెత్త తయారు చేసేది నేను, నన్ను చెత్తోడా అని నేను పిలుచుకోవాలి.
అవును. రాకపోతే మనం అదంతా పడాలి. హ్మ్. అతను రాకపోతే అదంతా భరించలేకపోయేది మనమే.
హిందీలో అంటారు కోనాయా అంటే కచరా వాలా అని చెప్పి, చిన్న పిల్లగాడు అంటే ఉస్కో కచరా వాలా నీ బోల్తే ఇంకో సఫాయి వాలా బోలో, కచరా వాలా హమే అనాలి. చెత్త చేసేది నువ్వు, వాడు దాన్ని మోసుకొని పోతున్నా.
అవును. శుభ్రం చేసి.
ఆ చూసారు ఎప్పుడైనా ఆటో ట్రాలీ వస్తుంది, మీరు దిగండి భయ్యా దాంట్లో, నేను దిగుతా, 30 సెకండ్లు కక్కుని చచ్చిపోతాను నేను.
అవును. హ్మ్.
ఆ ప్రొఫెషన్ తక్కువ మీకు.
అదే. హ్మ్.
ఎవ్రీ ప్రొఫెషన్ సెల్యూట్ చేయాలబ్బా. నాకు నచ్చలేదు భయ్యా ఒకటి. కొందరు ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ తిన్నప్పుడు ఏమంటారు తెలుసా మీకు, ఏంటిది బా రసమా మనిషి తింటాడా అంటారు. నీకు నచ్చలేదు కదా నువ్వు తినకు, పక్కన వాళ్ళు నలుగురు తింటారు కదా, నేనైతే అట్లాగే చెప్తారా పోయి అన్నాడు. అప్పుడు నేనేం చెప్తా, ఏమ్మా ఇదేం దరిద్రం రా, గజ్జి కుక్కతో కూర్చొని తింటున్నా అన్నా. నేను ఇట్లాగే అంటారా పోయి.
హ్మ్.
కామన్ సెన్స్ ఉంటుంది భయ్. ఎప్పుడైందంటే రసం నా thank you అండి, ప్లీజ్ don't mind, పర్లేదండి అంటాం. కానీ రసం మనిషి తింటాడా? నీకు నచ్చకపోతే నచ్చలేదా, ఇంకోటిని ఎందుకు కించపరుస్తున్నావు, ఇంకోటి ఎందుకు తిడుతున్నావు, అవునా కదా?
అదే.
సినిమా ఫీల్డ్ వాళ్ళకేం తెలుసు అండి, <laughs> ఈ పెద్ద పుడింగి. పక్కనోడిని కాండిసెన్షన్ అంటారు, పక్కనోడిని కించపరిచి మీ మాటను మీరు నెగ్గించడానికి చేసే ప్రయత్నంతో మీరు చూపించేది ఏంటంటే మీరు ఈపీ
అది. హ్మ్.
అని చూపించుకుంటున్నారు తప్ప ఏం లేదు. వాళ్ళందరూ మైల్ రాయిలండి. మైల్ రాయి గుణాలు తెలుసా అండి మీకు?
చెప్పండి.
వెళ్ళేటప్పుడు ఒక మాట, వచ్చేటప్పుడు ఒక మాట,
హ్మ్.
అవునా? మీరు బెజవాడకి వెళ్తున్నారు అనుకోండి, మైల్ రాయి అని చెప్తే 229 అంటది, రిటర్న్స్లో 129 అంటది.
అవును.
అది మైల్ రాయికి 3 గుణాలండి. ఒకటి అక్కడే ఉంటుంది, ఏం సాధించదు. వెళ్ళేటప్పుడు ఒక మాట, వచ్చేటప్పుడు ఒక మాట. మూడో గుణం తెలిస్తే దాని మీద పసుపు కుంకుమలు పడ్డాయి అనుకుంటే దేవుడు అయిపోతాడు.
ఓకే.
మన రివ్యూ రైటర్స్ కొందరు ఉన్నారు కదా పెంటలో, ఆ జీవితంలో ఫోటోగ్రాఫ్ తీసి ఉంటాడు, షార్ట్ ఫిల్మ్ తీసి ఆ రివ్యూ రైటరు. వాడు మళ్ళీ సంచలనాత్మకమైన ప్రశ్నలు అడుగుతాడు. I'm just asking, can you tell me అంటాడు వాడు.
హ్మ్.
మళ్ళీ వాడికి యూట్యూబ్, ఆ యూట్యూబ్ బిచ్చ బ్యాచ్. మోదీ గారు అంటారు కదా, చలో భాయ్ తుమారా భీ దందా చల్తా చల్నే దో అంటాడు. Never insult any profession, any job. చెప్పులు మనం తెగిపోయినప్పుడే తెలుసు అండి, దాన్ని కుట్టేవాడు ఉంటే ఎంత పని కదా.
అవును.
ఇప్పుడు లైట్ ఆఫీసర్స్ ఉన్నారు మనకు సినిమా. నేను కొంచెం కోపిస్ట్ని, డైరెక్టర్ గారు మాట్లాడేటప్పుడు టేక్ అప్పుడు సైలెంట్ తిట్టేస్తా, సారీ అన్న సారీ అన్న అంట.
ఆ!
సెట్ అసిస్టెంట్స్ ఉంటారు భయ్య, సపోజ్ మురికి ఉందంటే టక్కన దిగిపోతారు. నేను కూర్చున్న చైర్ స్మూత్గా ఉందా ఇలా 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 తుడిచి చూస్తారు, గుచ్చుకుంటుంది.
హ్మ్.
వాళ్ళు binding wire, double gum tape అన్నీ వాడతారు కదా, చెయ్యి అంతా అయిపోతుంది.
ఉంటాయి కదా! అవును.
లైట్ ఆఫీసర్స్ ఉన్నారు, ఒక్కసారి మోసి చూపించండి నాకు ఒక మామూలు 4 kV stand light పెట్టుకొని షోల్డర్లు వేసుకొని వెళ్తారు. ఆ పని తెలిస్తే దిగుతే దానికి విలువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను విమర్శించేటోడు వాడికి కూడా గుణం ఉండాలి కదా. చిన్నప్పటి నుంచి చదివినావా లే, ఏం చేయలే, నీ వయసు ఎంత వచ్చింది, పిల్లలు పుట్టినారు, ఇద్దరు కొడుకులు పెట్టిరు, ఏం చేసి ఏం చేయలే, ఆడు విమర్శిస్తాడు.
హ్మ్.
భూభా అంటారు, భూమికే భారం. మళ్ళీ అట్లా అంటాడు టికెట్లో పోయి ఏం చేసిండ్రా అంటాడు ఆడు కూడా. పొద్దున్న 11 o'clock 90, 4 o'clock 90 batch. ఇప్పుడు లైట్ ఆఫీసర్స్ ఉన్నారు మనకు సినిమా. నేను కొంచెం కోపిస్ట్ని, డైరెక్టర్ గారు మాట్లాడేటప్పుడు టేక్ అప్పుడు సైలెంట్ తిట్టేస్తా, సారీ అన్న సారీ అన్న అంట.
ఆ!
సెట్ అసిస్టెంట్స్ ఉంటారు భయ్య, సపోజ్ మురికి ఉందంటే టక్కన దిగిపోతారు. నేను కూర్చున్న చైర్ స్మూత్గా ఉందా ఇలా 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 తుడిచి చూస్తారు, గుచ్చుకుంటుంది.
హ్మ్.
వాళ్ళు binding wire, double gum tape అన్నీ వాడతారు కదా, చెయ్యి అంతా అయిపోతుంది.
ఉంటాయి కదా! అవును.
లైట్ ఆఫీసర్స్ ఉన్నారు, ఒక్కసారి మోసి చూపించండి నాకు ఒక మామూలు 4 kV stand light పెట్టుకొని షోల్డర్లు వేసుకొని వెళ్తారు. ఆ పని తెలిస్తే దిగుతే దానికి విలువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను విమర్శించేటోడు వాడికి కూడా గుణం ఉండాలి కదా. చిన్నప్పటి నుంచి చదివినావా లే, ఏం చేయలే, నీ వయసు ఎంత వచ్చింది, పిల్లలు పుట్టినారు, ఇద్దరు కొడుకులు పెట్టిరు, ఏం చేసి ఏం చేయలే, ఆడు విమర్శిస్తాడు.
హ్మ్.
భూభా అంటారు, భూమికే భారం. మళ్ళీ అట్లా అంటాడు టికెట్లో పోయి ఏం చేసిండ్రా అంటాడు ఆడు కూడా. పొద్దున్న 11 o'clock 90, 4 o'clock 90 batch.